హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులందరికీ, పెన్షనర్లందరికీ కూడా భారీ సంతోషం కలిగించే అప్డేట్ అయితే వచ్చిందండి. ఇది కేవలం చిన్న వార్త కాదు, సీఎం గారే స్వయంగా ఉద్యోగ సంఘాలతో సమావేశమై ప్రకటించబోయే 5 ముఖ్యమైనటువంటి నిర్ణయాల గురించి, వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ముఖ్యంగా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ఇక ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు 5 కీలక శుభవార్తలు త్వరలో ప్రకటించనున్నారండి సీఎం చంద్రబాబు గారు. ఇక గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఈ నెలాఖరులో అన్ని రాష్ట్ర ఉద్యోగ సంఘాల నాయకులతో పెద్ద స్థాయిలో సమావేశం కానున్నారండి. ముఖ్యంగా ఏపీలో ఉన్నటువంటి అన్ని ఉద్యోగ సంఘాలకి ఆహ్వానం అయితే వెళ్ళనుంది. ఈ సమావేశంలో ఉద్యోగులు ఎన్నేళ్లుగానో ఎదురు చూస్తున్న 5 అత్యంత కీలక రంగాల్లో నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఈ ఉద్యోగుల వేతనాలు, డిఏడిఆర్ మరియు పిఆర్సీ, ఐఆర్ పదోన్నతులు, ఖాళీల భర్తీ, రెగ్యులరైజేషన్ మరియు పెన్షనర్ ప్రయోజనాలు ఇలాంటివి అన్నింటి మీద ప్రభావం చూపే కీలక అంశాలండి. ఇప్పుడు వాటిని ఒక్కొక్కటిగా క్లారిటీగా తెలుసుకుందాం. మొదటగా 212 నెలల డిఏడిఆర్ బకాయిలపై భారీ నిర్ణయం అండి. కొత్త ప్రచారం ప్రకారం అంటే జూలై 2018 నుండి జూలై 2023 వరకు మొత్తం 212 నెలల డిఏ ఉద్యోగులకి మరియు పెన్షన్లకి డిఆర్ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. అయితే కొన్ని పెండింగ్లు అప్పటికే బేసిక్లో విలీనం చేయబడ్డాయండి. కొన్ని బకాయిలను కోవిడ్ కారణంగా మాఫీ చేసినట్లు కేంద్రం ప్రకటించింది. ఇక 11వ పిఆర్సీతో కొన్ని విలీనాలు జరిగాయి. అయితే మిగిలిన అసలు బకాయిలను విడతల వారీగా చెల్లించేందుకు ప్రభుత్వం ప్రణాళిక అయితే సిద్ధం చేస్తుంది. ప్రభుత్వం భావిస్తున్న ప్రణాళిక ప్రకారం ఒకేసారి కాకుండా వీటిని విడతల వారీగా ప్రతి నెల 4 నుంచి 5 కోట్ల వరకు కేటాయింపులు జరిగేలా వచ్చే 5 సంవత్సరాల్లో మొత్తం బకాయిలు క్లియర్ అయ్యే విధంగా చర్యలు అయితే చేపడుతుందండి. ఉదాహరణకి మీ బేసిక్ ప్రకారం రావాల్సిన బకాయిలు 19,000 బేసిక్ ఉన్న వారికి 1,46,000, 50,000 బేసిక్ వచ్చేవారికి 3,85,000, 60,000 బేసిక్ వచ్చేవారికి 4,63,000, 70,000 బేసిక్ వచ్చేవారికి 5,40,000 వరకు కూడా, అంటే బేసిక్ పెరిగే కొద్దీ వారికి బకాయిలు కూడా అదే రేషియోలో పెరుగుతాయండి. ముఖ్యంగా ప్రస్తుతం ప్రభుత్వం మొత్తం 25,000 కోట్లకు పైగా ఈ డిఏడిఆర్ బకాయిలే చెల్లించాల్సి ఉంటుంది. ఈ మొత్తాన్ని కూడా కూటమి ప్రభుత్వం తన 5 సంవత్సరాల పదవీ కాలంలో పూర్తిగా క్లియర్ చేయాలనే లక్ష్యాన్ని అయితే పెట్టుకుందండి. ఇక 12వ పిఆర్సీపై కూడా పెద్ద నిర్ణయం అయితే తీసుకోబోతుంది. ఉద్యోగ పెన్షన్లు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న 12వ పిఆర్సీ ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో చర్చించిన తర్వాత ప్రభుత్వం తుది నిర్ణయం అయితే తీసుకునే అవకాశం ఉందండి. ఎందుకంటే కేంద్రం కూడా 8వ వేతన సంఘానికి ముఖ్యంగా నివేదికనైతే తెప్పించుకుని అమలు చేయబోతుంది. కాబట్టి రాష్ట్రాలు కూడా అనుసరించి ఆ బాటలో నడుస్తున్నాయండి. మొత్తానికి కేంద్ర ప్రభుత్వం ప్రకటించడంతో ఏపీ ప్రభుత్వంలో కూడా కదలిక అయితే మొదలైందండి. 12వ పిఆర్సీ అమల్లోకి వస్తే బేసిక్ పెరుగుతుంది, హెచ్ఆర్ఏ పెరుగుతుంది, పీరియాడికల్ ఇంక్రిమెంట్స్ కూడా పెరుగుతాయి, ఇక అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కూడా పెరుగుతుంది, డిఏ స్కేల్స్ కూడా రివైజ్ అవుతాయండి. పిఆర్సీ అమలైతే ఉద్యోగి కుటుంబానికి నేరుగా భారీగా లబ్ధి అయితే కలుగుతుంది. ఇక మూడవది ఐఆర్ 30% ప్రకటించే అవకాశం అండి. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం ప్రభుత్వం ఐఆర్ను వెంటనే ప్రకటిస్తామని తెలిపింది. ఉద్యోగ సంఘాలు కోరుకున్నట్టుగా కనీసం 30% ఐఆర్ను ప్రకటించాలి. ఎందుకంటే ప్రభుత్వమే ఈ యొక్క 30% అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది తన మేనిఫెస్టోలో. కాబట్టి 30%కి తగ్గకుండా అయితే ప్రకటిస్తుంది. బేసిక్ 50,000 ఉన్న వారికి 15,000 ఐఆర్ నేరుగా అయితే జమ అవుతుందండి. ఐఆర్పై ఎటువంటి డిడక్షన్స్ ఉండవు, గ్రాస్ అమౌంట్లో నేరుగా అయితే చేరుతుంది. పిఆర్సీ వచ్చే వరకు కూడా ఉద్యోగులకి ఐఆర్ అనేది ఒక గొప్ప ఆర్థిక ఊరట అయితే అవుతుందండి. ఇక నాలుగవది పెన్షన్ సమస్యల పరిష్కారం. కోవిడ్ తర్వాత కొన్ని ప్రభుత్వ నిర్ణయాల వల్ల అదనపు పెన్షన్ తగ్గించడం, కోతలు విధించడం జరిగిందండి. ఇక పెన్షనర్ వర్గం దీనిపై తీవ్ర అసంతృప్తిని అయితే వ్యక్తం చేస్తున్నారు. కానీ ఇప్పుడు అదనపు పెన్షన్ని మళ్ళీ పునరుద్ధరించే అవకాశం ఉంది. ఈహెచ్ఎస్ హెల్త్ కార్డులకు పూర్తి క్యాష్లెస్ ట్రీట్మెంట్ అమలు, అదేవిధంగా మహిళా ఉద్యోగులకి కేంద్ర ప్రభుత్వ తరహాలోనే చైల్డ్ కేర్ లీవు, రిటైర్మెంట్ బెనిఫిట్స్లో ఉన్న సమస్యల పరిష్కారం. సీఎం గారు ఈ విషయాలన్నింటిపై కూడా ప్రత్యేకంగా చర్చించబోతున్నట్లు సమాచారం. ఇక ఖాళీల భర్తీ, రెగ్యులరైజేషన్, అవుట్సోర్సింగ్ సమస్యల పరిష్కారం అండి. 5 సంవత్సరాలుగా భర్తీ కాని ఉద్యోగ ఖాళీలు, కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలు ఇవన్నింటినీ కూడా సీఎం ఈ సమావేశంలో చర్చించి ఒక స్పష్టమైనటువంటి షెడ్యూల్ని ప్రకటించే అవకాశం అయితే ఉంది. కాంట్రాక్ట్ ఉద్యోగులకి ఇది చాలా కీలకమైనటువంటి అంశం అండి. చివరిగా ఇన్ని సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు, పిఆర్సీ, ఐఆర్, హెల్త్ కార్డులు, పెన్షనర్ ప్రయోజనాలు, ఖాళీల భర్తీ ఇవన్నింటిపై ఇప్పుడు ప్రభుత్వం దూకుడు అయితే చూపుతోందండి. సీఎం గారు స్వయంగా ఉద్యోగ సంఘాలతో భేటీ అవుతున్నారంటే ఈసారి మంచి నిర్ణయాలు అనివార్యమని ఉద్యోగ వర్గాలు కూడా భారీగానే నమ్ముతున్నాయి. చూద్దాం మరి ఈ నెలాఖరులో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుందో. ఇంత హడావిడి చేసి క్రిస్మస్ కానుకగా కేవలం 30% ఐఆర్తో ప్రకటిస్తుందా లేదా ఇప్పుడు మనం చర్చించుకున్న విషయాలన్నీ కూడా పూర్తి స్థాయిలో అమల్లో పెడుతుందా అన్న విషయాలు అయితే మనం ఈ నెలాఖరు వరకు వేచి చూడాలండి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా మీ ఉద్యోగ మిత్రులకి వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా ముఖ్యంగా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా గవర్నమెంట్ నుంచి వీడియో చేయడం జరుగుతుందండి. అయితే ఖచ్చితంగా ఈసారి క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ సంక్రాంతి ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా వీటి సందర్భంగా ఏదో ఒకటి అయితే ఖచ్చితంగా ప్రకటిస్తుందండి. ఐదింటిలో కనీసం నాలుగింటినైనా కూడా, అంటే పూర్తి స్థాయిలో ఇప్పుడు కాకపోయినా అంటే షెడ్యూల్ ప్రకారం అయినా సరే ఈ గుడ్ న్యూస్లు అన్నీ వస్తాయి. తక్షణమైతే ఐఆర్ ప్రకటన అయితే తక్షణమే ఉంటుంది. పెండింగ్ డిఎల్ సంబంధించి ప్రకటన కూడా ఉండే అవకాశం ఉందండి తక్షణమే దీపావళి, న్యూ ఇయర్ సందర్భంగా. మిగిలినవి కాస్త ఆలస్యం అయితే జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏది ఏమైనా ఈ నెలాఖరు వరకు ఈ విషయం ఏంటి అనేది అయితే వేచి చూడాలండి. Thank you for watching.